హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. And welcome to our channel Surya old age home. ఇవాళ మన ఆశ్రమంలో వీడియో వచ్చేసి మన వెంకటస్వామి రెడ్డి అన్న, ఈతోడి గ్రామం అన్నది. ఆ అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహించారండి. వాళ్ళు ఈరోజు వాళ్ళ గ్రామ దేవత అయిన గొడ్డమ్మ దేవతకి పూజ చేశారండి. పూజ ముగించుకొని మన ఆశ్రమానికి వచ్చి అన్నదానం నిర్వహించారు. ఆల్రెడీ నేను అన్న గురించి ఒక వీడియో చేశానండి, అన్నదానం చేశారు అని చెప్పి. అన్నదానం చేసేకి వచ్చినప్పుడు అన్న మన ఆశ్రమం వాతావరణము, ఇక్కడ మనం చేస్తున్నవన్నీ చూసి చాలా సంతోషపడ్డారండి. చాలా మంచి పని చేస్తున్నారు మీరు అని. ఆ తర్వాత నెక్స్ట్ డేనే మరి మన ఆశ్రమం దగ్గరకు వచ్చారు. నేను కూడా మీరు చేస్తున్న సేవలో ఒక భాగమై నేను ఇక్కడే ఉండి తాత వాళ్ళకి సేవ చేసుకుంటాను, మీకు నచ్చితే ఇష్టమైతే అని అడిగారు. మేము చాలా సంతోషపడ్డామండి. అన్న దివ్యాంగుడు, అన్న కొంచెం చూపు ప్రాబ్లం ఉంది, అలాగే ఒక కాలు నడవడానికి అవ్వదండి, ఒక కాలు ప్రాబ్లం ఉంది, పోలియో వచ్చి పోలియో అటాక్ అయ్యి అన్నకి. అన్న ఆ మాట అనగానే మేము చాలా సంతోషపడ్డామండి. అన్న మాట ముందర, అన్న చేసే సేవ ముందర మేము చేసే సేవ చాలా చిన్నది అనిపించింది మాకు. అన్నకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామండి. అలాగే అన్న అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేశారండి. అన్నకి చాలా దైవభక్తి, ఎంత దైవభక్తి ఉందో అలాగే పెద్దల పట్ల అంత గౌరవ అభిమానాలు ఉన్నాయండి. ఇది అన్న వాళ్ళ ఊర్లో పూజ చేసిన క్లిప్ యాడ్ చేశానండి. అలాగే మన ఛానల్ చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.